Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఆంధ్రప్రదేశ్లో స్త్రీ నిధి డిపార్ట్మెంట్లోని అసిస్టెంట్ మేనేజర్ జాబ్స్ కోసం చాలామంది అప్లై చేశారు కదండి. ఆ జాబ్స్ అసలు జాబ్ ఇంటర్వ్యూ జరుగుతుందా, ఎగ్జామ్ జరుగుతుందా, అసలు దాని అప్డేట్స్ ఏంటో ఎవరికీ తెలియలేదు కదండి. ఈరోజు దాని అప్డేట్ గురించి మనం పూర్తిగా తెలుసుకుందామండి. స్త్రీనిధి జాబ్ అనేసి కొట్టారనుకోండి మీరు ఆన్లైన్లోని వస్తుందన్నమాట. అందులో ఫస్ట్ ఆప్షన్ కానీ సెకండ్ ఆప్షన్ కానీ ఏదైనా పర్లేదు, స్త్రీనిధి. ఇదైతే కనుక మన నోటిఫికేషన్ మనకు అప్పుడు వచ్చింది. ఎప్పుడు జూలై ఐదో తారీఖున నోటిఫికేషన్ వచ్చిందండి. మొదటగా అయితే కనుక ఇది అసలు ఇది ఎలాగ ఎంపిక చేస్తారు, దీనికి ఇంటర్వ్యూ ఉంటుందా, ఎగ్జామ్ ఉంటుందా, వాటన్నింటి గురించి తెలుసుకోవడానికి ముందు అసలు దీని యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఏంటి ఒకసారి నోటిఫికేషన్లో చూద్దామండి. ఈ జాబ్ రోల్ ఏముంటుంది, ఎలా తీస్తారు ఏంటి అన్నది ఫస్ట్ మనం నోటిఫికేషన్ చూసిన తర్వాత అప్పుడు అప్డేట్ ఏంటో మీకు చెప్తాను అనమాట అండి. ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ స్త్రీని
ఇది జాబ్స్కి ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవడానికి అయితే మనకి రిజిస్ట్రేషన్స్ జూలై ఏడో తారీఖు నుంచి జూలై ఇరవై ఒకటి వరకు కూడా ఆన్లైన్లో నడిచింది మాట అండి. సో చాలామంది ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకున్నారు. ఇదైతే నూట డెబ్బై పోస్టులకు మాట అండి. అసిస్టెంట్ మేనేజర్ జాబ్స్ మన రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేయాల్సిన జాబ్స్ మాట అండి. ఇది ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా మీకు ఉంటుందన్నమాట. ఇది అసిస్టెంట్ మేనేజర్ కాంట్రాక్ట్ బేసిస్ మాట అండి. ఇది వన్ ఇయర్ కాంట్రాక్ట్ మీద ఇస్తారు. మీ వర్క్, మీ పనితనం మీద, మీ స్కిల్స్ మీద ఆ వన్ ఇయర్ కాంట్రాక్ట్ అలా పెంచుతూ ఉంటారన్నమాట అండి. సో ఇది నెంబర్ ఆఫ్ పోస్టులు అయితే కనుక నూట డెబ్బై మాట. ఎనీవేర్ ఇన్ ఆంధ్రప్రదేశ్ మాట. డిగ్రీ బేస్, ఎనీ డిగ్రీ మాట అండి. బీటెక్ డిగ్రీ ఏదైనా సరే డిగ్రీ ఉంటే సరిపోతుంది.
రిక్రూట్మెంట్ ఆఫ్ అసిస్టెంట్ మేనేజర్కి ఏజ్ ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాలకు చూస్తారన్నమాట అండి.
స్త్రీనిధి కోసం అండి. ఇది కాంట్రాక్ట్ బేసిస్ మాట అండి. ఇది వన్ ఇయర్ వన్ ఇయర్కి కాంట్రాక్ట్ బేసిస్ అన్నది అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి యాభై రెండు సంవత్సరాల వరకు ఉంటుందన్నమాట అండి.
ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకి నలభై ఏడు, వాళ్ళు మీ వర్క్ను బట్టి పెంచడం జరుగుతుంది అన్నమాట అండి. ఫస్ట్ అయితే కనుక ఇది కాంట్రాక్ట్ బేసిస్ జాబ్ నూట డెబ్బై పోస్టులకు గాను దీనికైతే కనుక మనకి నోటిఫికేషన్ ఓపెన్ అయింది.
అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ కూడా దీనికి డిగ్రీ బేస్ అన్నారు కదా, ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు, ఏ గ్రూప్ అయినా పర్వాలేదని చెప్పారన్నమాట అండి.
వెయ్యి రూపాయలు ఫీజు అయితే కట్టి అందరూ ఆన్లైన్లోనే అప్లికేషన్ అన్ని కూడా సబ్మిట్ చేశారు.
లోకల్ క్యాండిడేట్స్కి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఫోర్త్ నుంచి టెన్త్ చదివిన ప్రతి ఒక్కరు కూడా దీనికి ఎలిజిబుల్.
దీనికి మినిమం అయితే కనుక డిగ్రీ బేస్ మాట అండి.
ఎందుకంటే లోకల్, నాన్ లోకల్, non local వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తే కనుక ముందు లోకల్కి చూస్తారా, తర్వాత నాన్ లోకల్కి మాట అండి.
ఇది జూలై ఏడో తారీఖున స్టార్ట్ అయింది, జూలై పద్దెనిమిదో తారీఖున లాస్ట్ డేట్ అన్నారు. కానీ దీనికి జూలై ఇరవై ఒకటి వరకు మళ్ళీ డేట్ పెంచారన్నమాట అండి.
దీనికి శాలరీ కూడా ఎంత అంటే ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై రూపాయలు per month remuneration అంటారన్నమాట అండి.
ఇది నేమ్ ఆఫ్ the post అయితే assistant manager, number of పోస్టులు అయితే నూట డెబ్బై మాట అండి.
దీనికి మళ్ళీ అలవెన్సెస్ కూడా ఉంటాయన్నమాట అండి.
సో దీనికి డిగ్రీ క్వాలిఫికేషన్, ఏజ్ కూడా ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు ఉంటుంది.
అన్నీ కలిపి ముప్పై వేలు చిల్లర వస్తుందన్నమాట అండి. ఇది మనకి జీవో మాట అండి.
అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే కనుక నలభై ఏడు సంవత్సరాలు, అలాగే ఓబీసీ వాళ్ళకి కూడానండి.
అయితే దీనికి షెడ్యూల్ కాస్ట్ వాళ్ళకైతే కనుక పర్సంటేజ్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్, ఎస్టీ వాళ్ళకైతే కనుక సిక్స్ పర్సెంటేజ్, బీసీ వాళ్ళకి ట్వంటీ నైన్ పర్సెంటేజ్, జనరల్కి టెన్ పర్సెంటేజ్, ఇలా అయితే కనుక పర్సంటేజ్ తీస్తారన్నమాట అండి.
అలాగే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి యాభై రెండు సంవత్సరాల వరకు ఉందన్నమాట అండి. ఇదంతా కూడా మనకి లోకల్ వాళ్ళకి, అంటే ఆంధ్రప్రదేశ్లోని లోకల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే మాట అండి.
అలాగే దీనికి ఎగ్జామ్ ఉంటుందా అని అంటే కనుక దీనికి ఫస్ట్ అయితే ఎగ్జామ్ ఉంటుందని చెప్పారు, ఆ తర్వాత ఇంటర్వ్యూ ఉంటుందని చెప్పారన్నమాట అండి.
దీనికి
కానీ ఇప్పుడైతే దాన్ని పూర్తిగా మార్చేశారన్నమాట. ఇదన్నీ కూడా మనకి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి. ఉమెన్కి అయితే కనుక మెయిన్ ప్రయారిటీ ఇస్తారన్నమాట అండి. Thirty three point forty thirty three percentage, physically handicapped వాళ్ళకి ఫోర్ పర్సెంటేజ్ రిజర్వేషన్ అనమాట అండి. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి టూ పర్సెంటేజ్, స్పోర్ట్స్ పర్సన్స్కి టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఉంటుందన్నమాట అండి.
అలాగే
అయితే ఇది టెన్త్ క్లాస్ మార్క్స్ని బట్టి, అదే మన క్వాలిఫికేషన్ బట్టి కూడా మార్క్స్ అన్నవి ఉంటాయన్నమాట అండి. ఎస్ఎస్సి వాళ్ళకి టెన్ టెన్ మార్క్స్, ఇంటర్మీడియట్ టెన్ మార్క్స్, డిగ్రీకి thirty marks, M S Office computer knowledge అయితే కంపల్సరీ ఉండాలంటున్నారండి. ఎవరైనా సరే కంప్యూటర్ నాలెడ్జ్ లేకుండా అప్లై చేస్తే దయచేసి నేర్చుకోండి. ఎందుకంటే కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి మార్క్స్ కలుపుతారన్నమాట అండి, ఫైవ్ పర్సెంటేజ్ మాట అండి, ఫైవ్ మార్క్స్ కలుపుతారు. అలాగే ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే కనుక ఎక్స్పీరియన్స్ కూడా ఫిఫ్టీన్ ఉంటుంది అన్నమాట అండి. అలాగే వెయిటేజ్ ఫర్ సీనియారిటీకి అయితే కనుక ఫైవ్ మార్క్స్, టోటల్గా సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది అన్నమాట అండి దీనికి. ఇలాగ ఇలా తీస్తారన్నమాట అండి. అలాగే దీనికి ఏంటంటే కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా ఎస్ఎస్సి ఉండాలి, ఇంటర్మీడియట్ ఉండాలి, డిగ్రీ ఉండాలి. అలాగే మీకు caste, income, Aadhaar card, ration card, ఇంకా మీరు లోకల్ నాన్ లోకల్ కింద ఫోర్త్ నుంచి టెన్త్ వరకు స్టడీ సర్టిఫికేటు, టీసీ సర్టిఫికేటు, అలాగే మీకు మార్క్ లిస్ట్ అన్నీ కూడా ఉండాలన్నమాట అండి. మీకు ఎవరికైనా సరే ఎగ్జామ్ పెట్టకుండా ఇంటర్వ్యూ కానీ చేస్తే కనుక ఇవన్నీ కూడా మీకు అడుగుతారన్నమాట అండి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ త్రీ ఇయర్స్కి ఇన్ని మార్క్స్, ఫైవ్ ఇయర్స్కి ఇన్ని మార్క్స్ కూడా ఉంటున్నారు. అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఇది అడ్వాంటేజ్ అన్నమాట. ఇంకొంచెం మనకేంటంటే మార్క్స్ కలుస్తాయి అన్నమాట అండి. ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి ఆ మార్క్స్ ఉండవు, మామూలుగా ఇలా వెయిటేజ్ తీస్తారన్నమాట. అంటే టెన్త్ క్లాస్కి ten weightage, ten marks weightage కింద అలా అన్నమాట అండి. సో ఇదంతా ఇప్పుడు చెప్పుకోవడానికి కారణం ఏంటంటే అసలు ఈ జాబ్స్ అనేవి ఇప్పుడు కదిలింది కనుక దీనికి సంబంధించి ఇవన్నీ తెలుసుకుంటే మీకు ఒక ఐడియా వస్తుంది అన్న ఉద్దేశంతో అన్నమాట అండి. సో ఎవరైనా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేటు, అలాగే రెసిడెన్స్ కోసం అయితే కనుక ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ పర్వాలేదు. ఓసీ వాళ్ళు అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేటు, అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎక్స్ సర్వీస్ మ్యాన్ సర్టిఫికేటు ఉండాలన్నమాట అండి. దీనిలో మెయిన్ ఏంటంటే చాలామంది నన్ను అడిగారు, ఫర్దర్ ఏ కాషన్ డిపాజిట్ డెబ్బై ఐదు వేల రూపాయలు అంటండి. ఈ is to be provided in the from the term deposit for one year period place with any schedule any schedule bank by the selected candidate. ఈ సెలెక్టెడ్ క్యాండిడేట్ అన్న వాళ్ళు ఈ శ్రీనిధి యాప్ గవర్నమెంట్ మన స్టేట్ గవర్నమెంట్తో పనిచేయాల్సి ఉంటుంది కదండి. దానికి సంబంధించి వన్ ఇయర్కి గాను సెవెంటీ ఫైవ్ థౌసండ్ వాళ్ళు కాషన్ డిపాజిట్ కట్టుకుంటారన్నమాట అండి. మేబీ ఇదేంటంటే మీ పీరియడ్ అయిపోగానే మేబీ మీకు ఇచ్చేస్తారేమో, మరి అదైతే ఇక్కడ మెన్షన్ చేయలేదు అన్నమాట అండి ఇదేమీని. కానీ మీరు కట్టాలని ఉంది, ఎందుకంటే మధ్యలో మానేశారనుకోండి ఆ కాషన్ డిపాజిట్ మీకు రాదు అన్నమాట అండి. ఇదైతే కనుక ఖచ్చితంగా వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్లో ఇచ్చారు. నాకు తెలిసి కాషన్ డిపాజిట్స్ ఏమైనా కట్టుకుంటే కనుక అది మన పీరియడ్ అయిపోయిన తర్వాత మనం క్విట్ అవుతే కనుక తిరిగి ఇచ్చేస్తారన్నమాట అండి. మనం బ్యాంక్లో కట్టాల్సి ఉంటుంది అది. మేబీ ఇది అయితే ఇక్కడ మెన్షన్ చేయలేదు, మరి చూడాలండి ఎలాగుంటుందో. దీని గురించి ఇప్పుడు చెప్పుకోవడానికి గల మెయిన్ కారణం ఏంటంటే అసలు మనకి జాబ్ ఏంటో, జాబ్ రోల్ ఏంటో, మనకి అసలు క్వాలిఫికేషన్ ఏంటో, ఏమేమి రెడీ చేసుకోవాలి అని మనం ముందుగా కానీ తెలుసుకుంటే అవన్నీ రెడీ చేసుకొని మనం అప్లై చేసుకోవడానికి కానీ మనకి ఇంటర్వ్యూ వచ్చినా ఎగ్జామ్ వచ్చినా ఏదొచ్చినా రెడీగా ఉంటామని మీకు నేను మళ్ళీ ఈ నోటిఫికేషన్ చెప్పడానికి గల మెయిన్ కారణం అండి. ఎందుకంటే చాలామందికి సర్టిఫికేట్స్ అవి దగ్గర లేవు కదా, అందు గురించి ఇవన్నీ రెడీ చేసుకుంటారన్న ఉద్దేశంతో క్యాస్ట్ ఇన్కమ్ కంపల్సరీ ఉండాలండి. అయితే ఈ శ్రీనిధి యాప్లోకి మనం వెళ్ళిన తర్వాత దీనికి ఎగ్జామ్ ఉంటుందేమో అని చాలామంది అనుకున్నారు, కానీ ఇక్కడైతే కనుక మనకి ఇంటర్వ్యూ మాత్రమే ఉంటుందని అంటున్నారండి. Important information, recruitment of assistant managers and contract basis vide web notification. ఇది నోటిఫికేషన్ నెంబర్ మాట అండి. ఇది మనకి డేటెడ్ ఎప్పుడు వచ్చింది, ఇది ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదున వచ్చింది. The interviews schedule will be notified On this web page by this month end. ఈ మంత్ ఎండింగ్కి no individual enquiries will be responded by either Streenidhi A P and A P online. అంటే ఏంటంటే ఈ స్త్రీనిధి గురించి మీరు ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి ఎగ్జామ్ అయితే ఉండదటండి, ఇంటర్వ్యూస్ అయితే ఉంటాయని చెప్పి వాళ్ళైతే కనుక అది కూడా ఈ నెల ఎండింగ్ కల్లా కూడా మీకు ఇంటర్వ్యూస్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నవి ఈ వెబ్ పేజ్లోనే పెడతారటండి. అంటే ఈ శ్రీనిధి దీంట్లో పెడతారంట. మీరు ఎవరైనా సరే అప్లై చేసిన వాళ్ళు ఉంటే కనుక ఇక్కడ లాగిన్ అయ్యి మీరు చూసుకోవచ్చు మాట అండి. మీ login I D, user I D, password మేము అప్పుడెప్పుడో పెట్టామండి మాకు గుర్తులేదని అంటే కనుక ఈమెయిల్ ఐడికి కానీ మొబైల్ ఎస్ఎంఎస్లో కానీ మీకు యూజర్ ఐడి ఉంటుంది, చూసుకోండి. పాస్వర్డ్ మీకు గుర్తుంటే టైప్ చేయండి, లేదంటే అక్కడ ఫర్గెట్ కొట్టుకోండి. ఎందుకంటే ఫర్గెట్ కొట్టే ఆప్షన్ ఇచ్చారన్నమాట మర్చిపోయిన వాళ్ళకి. సో ఫర్గెట్ కొట్టారనుకోండి అక్కడ మీ యూజర్ ఐడి అలాగే మీ ఫోన్ నెంబరు ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. ఫర్గెట్ కొట్టినప్పుడు ఈ ఫోన్ నెంబర్ ఇచ్చి సెండ్ ఓటీపీ అంటే మీ ఫోన్ నెంబర్ అప్పుడు ఏదైతే దేంతో అయితే రిజిస్ట్రేషన్ చేశారో దానికి ఓటీపీ వస్తుందన్నమాట అండి. ఆ ఓటీపీ వేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మీరు పాస్వర్డ్ క్రియేట్ చేసుకునే ఆప్షన్ మీకు ఇవ్వచ్చు అన్నమాట అండి. సో ఇలాగా మీరు ఈ మంత్ ఎండింగ్కి ఈ శ్రీనిధి యాప్లోని పెడతారండి. యాప్ కాదండి, ఈ శ్రీనిధి వెబ్సైట్లో పెడతారట. ఈ వెబ్సైట్లో మీరు చూసుకోవచ్చు అన్నమాట అండి. సో ఈ మంత్ ఎండింగ్కి ఈ జాబ్స్కి సంబంధించిన అప్డేట్స్ అయితే కనుక వస్తాయని చెప్తున్నారన్నమాట అండి. అక్కడ వాళ్ళు అందుకే రెడ్ మార్క్లో కూడా ఇచ్చారన్నమాట. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక ఒకసారి ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు. ఏమైనా టెక్నికల్ సపోర్ట్కి ఇప్పుడు చేసిన వాళ్ళు రెస్పాండ్ అవుతారో లేదో తెలియదండి. ఈ మంత్ ఎండింగ్కి అయితే కనుక ఖచ్చితంగా వస్తుందండి. దీనికి ఎగ్జామ్ అన్నది ఇంకా లేనట్లే మాట అండి. ఓన్లీ దీనికి ఇంటర్వ్యూస్ మాత్రమే జరుగుతాయటండి. ఇంటర్వ్యూస్ జరిగినప్పుడు మీరు నేను చెప్పిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా తీసుకువెళ్ళాల్సి ఉంటుంది అన్నమాట అండి. అలాగే ఇంటర్వ్యూస్కి ఏమేమి అడుగుతారు ఏంటో కొంచెం ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే కొంత మీ సబ్జెక్ట్ మీద ఉంటుంది, కొంత మన రాష్ట్ర ప్రభుత్వ పథకాల మీద ఉంటుంది, కొంత అవేర్నెస్ ఉంటుంది అన్నమాట అండి. ప్రజల గురించి వాటి గురించి అవేర్నెస్ ఉంటుంది. కొన్ని అయితే కనుక మనకి సబ్జెక్ట్ పర కంప్యూటర్ పరంగా కూడా ఖచ్చితంగా అడుగుతారు. ఎందుకంటే ఇది కంప్యూటర్ కంపల్సరీ అని చెప్పారన్నమాట అండి, కంప్యూటర్ నాలెడ్జ్. సో కంప్యూటర్ మీద అక్కడ ఏమైనా మీకు టైప్ చేయమనో మెయిల్ చేయమనో ఏదో సంథింగ్ అలాంటి టెస్ట్ కూడా మీకు నిర్వహించే అవకాశం కూడా ఉంటుందండి. నేను ముందుగా మీకు ఎందుకంటే ఒక ఐడియా ఉంటుందని చెప్తున్నాను. సో దాంతోపాటు మీరు ఏంటంటే జనరల్ అవేర్నెస్ కానీ, తర్వాత రీజనింగ్స్ గురించి కానీ, తర్వాత జనరల్ నాలెడ్జ్ గురించి కానీ తెలుసుకొని వెళ్ళడం చాలా ఇంపార్టెంట్ అన్నమాట అండి. సో ఇంటర్వ్యూస్కి అయితే కనుక డేట్స్ అయితే అనౌన్స్మెంట్ వస్తుందండి. మీకు మొబైల్కి ఎస్ఎంఎస్ రావచ్చు, లేదంటే ఈ వెబ్సైట్లో చూసుకోవాల్సి ఉంటుందండి. దీని గురించి ఏ రకమైన కొత్త విషయం తెలిసినా సరే వీడియో రూపంలో మీకు తెలియజేస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి. చాలామంది దీనికి అప్లై చేసి ఉన్నారు కదండి, ఏమో చెప్పలేమండి ఎవరు అదృష్టం ఎలా వస్తుందో కదా. సో మీరైతే కనుక ప్రిపేర్ అవ్వడం మర్చిపోకండి.